హాయ్ అండి, welcome to my channel Frankley talks. ఈరోజు మనము కాకరకాయ ఫ్రై తయారు చేసుకుందామండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది కాకరకాయ ఫ్రై. ఈ ఫ్రై కోసం మనము కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి కాకరకాయకి రెండు వైపులా ఉండే తొడుములు కట్ చేసుకొని ఇలా ఒక కాకరకాయని రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటున్నానండి నేను. మీరు రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. కాకరకాయ పైనుండే పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా కాకరకాయలని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా మనము మనకు నచ్చిన షేప్లో కాకరకాయ ముక్కలు కట్ చేసుకోవాలి. నేను ఈ విధంగా పొడుగ్గా మొత్తం కాకరకాయ ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయ ముక్కలు వేసి మనము మీడియం ఫ్లేమ్లోనే కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను 2 సార్లు ఈ కాకరకాయ ముక్కలన్నీ ఫ్రై చేసుకున్నాను. ముందు కొంచెం కాకరకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా ముక్కలు తర్వాత ఫ్రై చేసుకున్నానండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో కాకరకాయలన్నీ మనము డీప్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి కాకరకాయలో చేదు పోతుందండి పూర్తిగా. ఈ విధంగా కాకరకాయలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని మిగతా ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను మొత్తం ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని కొంచెం ఎండు కొబ్బరి, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకున్నానండి నేను. ఆ వీడియో క్లిప్ మిస్ అయ్యింది. 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకున్నాను నేను. కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి కోర్సుగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో నాకు కొంచెం ఆయిల్ మిగిలిందండి, ఈ ఆయిల్ సరిపోతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోండి. నా దగ్గర కరివేపాకు లేదు. కరివేపాకు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రైకి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారపొడి కూడా మొత్తం వేసుకొని సిమ్లో మనము ఫ్రై చేసుకోవాలండి. ఒక్క 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి ఈ మసాలా. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా మొత్తం వేసుకొని సిమ్లోనే మనము 2 మినిట్స్ మెల్లగా మొత్తం ఈ మసాలా అంతా కాకరకాయ ముక్కలకి పట్టేలా ఫ్రై చేసుకోవాలండి.
సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా మనం హై ఫ్లేమ్లో పెడితే మసాలా అంతా ఎక్కువ ముందుగా ఫ్రై అయిపోయి కాకరకాయ ముక్కల నుంచి మసాలా వేరైపోతుందండి. అప్పుడు మనకి చూడడానికి కాకరకాయ ఫ్రై అస్సలు బాగోదండి. మసాలా వేరుగా, కాకరకాయ ముక్కలు వేరుగా ఉంటాయి. అందుకనే ఈ విధంగా మనకి మసాలా కొంచెం ముద్దలా ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేసేసుకోవాలండి. ఒక్కసారి ఫ్రై చేసుకొని అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. సాంబార్, రసం, పెరుగన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి నేను చేసిన ఈ పద్ధతిలో ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ.
Audio Jungle.